అస్మద్గురుభ్యో నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్రమూర్తి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఇప్పుడు శ్రీమద్ రామాయణంలో ఆది కావ్యంలో మనకి శ్రీరామస్తవం అని ఉంది. ఆ శ్రీరామస్తవం సాక్షాత్తు బ్రహ్మగారే శ్రీరామచంద్రమూర్తిని గురించి స్తోత్రం చేశారనమాట. ఎవరైతే ఈ శ్రీరామస్తవాన్ని కనీసం వింటారో, వింటే చాలు సకల భోగాలు, అంటే ఇహలోక పారలౌకికమైనటువంటి సకల భోగాలు, సకల ఐశ్వర్యాలు, మోక్షము ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఎందుకంటే ఇది ఫలశ్రుతి కూడా చెప్పారు దీంట్లో ప్రత్యేకంగా. ఈ శ్రీరామస్తవం అన్నది వేద ప్రతిష్ఠితమైనది, ఋషిప్రోక్తమైనది, శాశ్వతమైనది, పురాతనమైనది ఇతిహాసం. దీనిని కీర్తించిన, కనీసం విన్నా మానవులకు పునరావృత్తి ఉండదు, అంటే పునర్జన్మ ఉండదు, మోక్షమే సిద్ధిస్తుంది. అంత మహోత్కృష్టమైనటువంటి శ్రీరామ స్తవాన్ని ఖచ్చితంగా అందరూ విని తీరవలసిందే. ఇది రామాయణంలో, వాల్మీకి రామాయణంలో చెప్పినటువంటి అతి మహిమ గల స్తోత్రం. అనుష్టుప్ ఛందస్సులో ఉంటుంది కాబట్టి ప్రతి ఎనిమిదో అక్షరం దగ్గర ఆపాలి, ఇంకెక్కడా ఆపకూడదు. ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం యోహం యస్య యతశ్చాహం భగవాంశ్చ బ్రవీతు మే ఇతి బ్రువంతం కాకుత్సం బ్రహ్మా బ్రహ్మ విదాం వరః అబ్రవీత్ శృణు మే రామ సత్యం సత్య పరాక్రమ భవాన్ నారాయణో దేవః శ్రీమాన్ చక్రాయుధో విభుః ఏకశృంగో వరాహస్త్వం భూతభవ్య సపత్నజిత్ అక్షరం బ్రహ్మ సత్యం చ మధ్యే చాంతే చ రాఘవ లోకానాం త్వం పరో ధర్మో విశ్వక్సేన చతుర్భుజః సారంగధన్వా హృషీకేశః పురుషః పురుషోత్తమః అజితః ఖడ్గధృద్విష్ణుః కృష్ణశ్చైవ బృహద్బలః సేనానీ గ్రామణీశ్చ త్వం బుద్ధిసత్వం క్షమాదమః ప్రభవశ్చాప్యయశ్చ త్వం ఉపేంద్రో మధుసూదనః ఇంద్రకర్మా మహేంద్రస్త్వం పద్మనాభో రణాంతకృత్ శరణ్యం శరణం చ త్వాం అహుర్దివ్యా మహర్షయః సహస్రశృంగో వేదాత్మా శతజిహ్వో మహర్షభః త్వం త్రయాణాం హి లోకానాం ఆదికర్త స్వయం ప్రభుః సిద్ధానామపి సాధ్యానాం ఆశ్రయశ్చాసి పూర్వజః త్వం యజ్ఞస్త్వం వషట్కారః త్వం ఓంకారః పరంతపః ప్రభవం నిధనం వాతే న విదుః కో భవానితి. దృశ్యసే సర్వభూతేషు బ్రాహ్మణేషు చ గోషు చ దిక్షు సర్వాసు గగనే పర్వతేషు వనేషు చ. సహస్రచరణః శ్రీమాన్ శతశీర్షః సహస్రదృక్ త్వం ధారయసి భూతాని వసుధాం చ సపర్వతాం. అంతే పృథివ్యాః సలిలే దృశ్యసే త్వం మహోరగః త్రీన్ లోకాన్ ధారయన్ రామ దేవగంధర్వ దానవాన్. అహం తే హృదయం రామ జిహ్వా దేవీ సరస్వతి దేవా గాత్రేషు రోమాణి నిర్మితా బ్రహ్మణః ప్రభో. నిమేషస్తే భవేద్రాత్రిః ఉన్మేషస్తే భవేద్దివా సంస్కారాస్తే భవాన్ వేద న తదస్తి త్వయా వినా. జగత్సర్వం శరీరంతే స్థైర్యం తే వసుధాతలం అగ్నిః కోప ప్రసాదస్తే సోమ శ్రీవత్సలక్షణః. త్వయా లోకాస్త్రయః క్రాంతాః పురాణే విక్రమైస్త్రిభిః. మహేంద్రశ్చ కృతో రాజా బలిం బద్ధ్వా మహాసురం. సీతాలక్ష్మీర్భవాన్ విష్ణుః దేవః కృష్ణః ప్రజాపతిః. వధార్థం రావణస్యేహ ప్రవిష్టో మానుషీం తనుం. తదిదం నః కృతం కార్యం త్వయా ధర్మభృతాం వర. నిహతో రావణో రామ ప్రహృష్టో దివమాక్రమ. అమోఘం బలవీర్యం తే అమోఘస్తే పరాక్రమ. అమోఘం దర్శనం రామ నచమోఘస్తవస్తవ. అమోఘాస్తే భవిష్యంతి భక్తిమంతశ్చ ఏ నరాః. ఏ త్వాం దేవం ధ్రువం భక్తాః పురాణం పురుషోత్తమం ప్రాప్నువంతి సదా కామాన్ ఇహ లోకే పరత్ర చ. ఇమమార్షం స్తవం నిత్యం ఇతిహాసం పురాతనం. ఏ నరాః కీర్తయిష్యంతి నాస్తి తేషాం పరాభవః. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే యుద్ధకాండే వింశత్యుత్తర శతతమ సర్గః. యుద్ధకాండమునందు నూట ఇరవదియ సర్గలో ఉందన్నమాట శ్రీరామస్తవం. దీని అర్థం ఏంటంటే సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఈ యొక్క రామచంద్రమూర్తి స్తవాన్ని చదువుతారు. లోకేశ్వరుడైనటువంటి రాఘవునితో ఆ లోకపాలురు అంటే బ్రహ్మాది దేవతలందరూ ఇట్లు పలుకగా, ధర్మాత్ములలో శ్రేష్ఠుడైన శ్రీరాముడు ఆ దేవతా ప్రముఖులతో ఇట్లా చెప్పేట.
దశరథ మహారాజు తనయుడైనటువంటి రామునిగా, సామాన్య మానవునిగా నన్ను గురించి నేను తలంతును. నేను ఎవరినో, ఎవరి వాడనో, ఏల వచ్చితినో, నా స్వరూపమేమో, లోకాలతో నాకు గల సంబంధమేమో, నా ఉనికి ప్రయోజనమేంటో బ్రహ్మదేవుడే నాకు వివరింపాలి అని ప్రార్థిస్తున్నాను అని చెప్పారట రాముల వారు. ఇలా పలుకుతున్న రామునితో వేదవేత్తలలో శ్రేష్ఠుడైన బ్రహ్మదేవుడు ఇట్లా వచించెను, అంటే చెప్పారు అని. సత్యపరాక్రమ రామ, యథార్థములను తెలిపెదను వినుము. నీవు జగత్కారణుడవైన నారాయణుడవు.
ఇలా శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్యత్వాన్ని బ్రహ్మగారు స్తోత్రం చేస్తున్నటువంటి ఈ స్తవాన్ని ఎవరైతే వింటారో
ఈ శ్రీరామ స్తవము ఇది మనందరికీ కంటపడడం, మనమందరము వినడం మన పూర్వజన్మ సుకృతం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.